srisailam లో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయానికి భక్తులు పోటెత్తారు. క్షేత్రం భక్తులతో నిండిపోయింది. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఆలయం ముందు భాగంలో గంగాధర మండపం దగ్గర కన్నుల పండువగా జ్వాలా తోరణోత్సవాన్ని నిర్వహించారు. ఆలయం ముందు భాగంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక స్తంభాలపై నూలుతో తయారు చేసిన ఒత్తులను నెయ్యితో తడిపి స్తంభాలపై ఉంచి శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులిచ్చారు. ఆలయం లోపల నుంచి ఉత్సవమూర్తులు పల్లకిలో ఊరేగింపుగా తరలిరాగా గంగాధర మండపం వద్ద ఏర్పాటు చేసిన jwala thoranam వద్ద శ్రీ స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ E O Chandrasekhar Reddy, special officer Chandrasekhar Azad జ్వాలా తోరణాలను దివిటీలతో వెలిగించారు. భక్తులు ఓం నమఃశివాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామస్మరణలతో క్షేత్రం మారుమోగింది.
దేవదేవేశ్వరస్య జగత్కుటుంబే సమేతస్య srisailam ఈశానకలశస్యాగ్రే పూర్వే తత్పురుషస్య నగోరద్రే ప్రసరించి వెనక నుంచి జ్వాలాతోరణం కింద నుంచి.
దశవిధహారతిం దర్శయామి. గంగా రాజ్యమాదత్తే.